హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆగస్టు 2వ తేదీన pm kisan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు. జమ కాని వాళ్ళందరికీ కూడా ఈరోజు సోమవారం రోజు జమ కాబోతున్నాయి. సో డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతులకు ఆగస్టు 2వ తేదీ శనివారం రోజు కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేశారు. అయితే చాలామందికి డబ్బులు రాలేదు. సో దీనికి కారణం చూసుకుంటే దేశవ్యాప్తంగా అన్నదాతలకు పెట్టుబడి సహాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న pm kisan సమ్మాన్ నిధికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయి. కొంతమంది రైతుల ఖాతాల్లో pm kisan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలు జమ అయ్యాయి. సో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని మోడీ ఆగస్టు 2వ తేదీన విడుదల చేశారు. దీంతో మొత్తం 9.7 కోట్ల మంది రైతులకు 20,500 కోట్ల ప్రయోజనం చేకూరింది. రైతులకు ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలను జమ చేస్తూ ఉన్నారు. సో ఈ పథకానికి సంబంధించి 20 విడత 2,000 రూపాయలు కొంతమంది రైతులకు ఇంకా నిధులు రాలేదు. సో సోమవారం వరకు టైం ఉందని చెప్పారు. అంటే మనకు డబ్బులు విడుదల చేయడమే శనివారం రోజు విడుదల చేశారు. సో శనివారం సాయంత్రం లోపు కొంతమంది రైతులకు విడుదలయ్యాయి. ఇక నిన్న వచ్చేసి మనకు ఆదివారం కాబట్టి బ్యాంకులకు హాలిడే ఉంటుంది కాబట్టి జమ కాలేదు. సో ఇప్పుడు ఈరోజు సోమవారం సాయంత్రం లోపు ఎవరికైతే అర్హత ఉండి డబ్బులు జమ కాలేదో వాళ్లకు జమ అవుతాయి. సో కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. సో ఈరోజు కూడా నిధులు రాకపోతే దీనికి సంబంధించి pm kisan వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయని ఆ నెంబర్లను సంప్రదించాలని చెప్పారు. సో డబ్బులు రాని వాళ్ళందరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు సోమవారం సాయంత్రంలోగా జమ అయిపోతాయి. ఒకవేళ జమ కాకపోతే వెబ్సైట్లో నెంబర్స్కి కాల్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.